సింగరేణి జీఎం కార్యాలయం వర్క్ షాప్ ప్రారంభం అనంతరం మీడియాతో మాట్లాడిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు, ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా అద్భుతంగా సింగరేణి విస్తరిస్తాం. విస్తరణకు అవసరమైనటువంటి సమాచారం, సూచనల నియమించాం. నివేదిక రాగానే కార్యాచరణ కూడా చేపడతాం. 100 సంవత్సరాల పైబడిన అనుభవం ఉన్న సింగరేణిని లాభదాయకమైన టెక్నికల్ మినరల్స్ తవ్వే ఆలోచనలో ఉన్నాం. రాబోయే 30 సంవత్సరాల కాలం పాటు 22 మిలియన్ టన్నుల బొగ్గును వెలికి తీసేందుకు కొత్త గనులు సిద్ధంగా ఉన్నాయి. సింగరేణి కార్మికుల రక్షణే ప్రధాన ధ్యేయం. ఆ తర్వాతే వ్యాపారం. సింగరేణి కార్మికులు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతే కోటి రూపాయల ప్రమాద బీమాతో పాటు కారుణ్య నియామకం చేపడుతున్నాం. దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డు.
సింగరేణి కార్మికుల ఆత్మగౌరవంతో బతకాలని, సింగరేణి దేశంలోనే అత్యున్నతమైన బొగ్గు శక్తి ప్రత్యేకంగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రాన్ని కోరుకుంటుంది. అందులో భాగంగానే వాళ్ళ సింగరేణి విస్తరించడానికి అదనంగా కొత్తగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నైని, కొత్తగూడెం, ఇల్లందు, గోలేటి సంబంధించినటువంటి నూతన గనులు మొత్తం 22 మిలియన్ టన్నుల బొగ్గు దాదాపు 30 సంవత్సరాలు ఈ సింగరేణి కాలరీస్ ద్వారా తీసి తద్వారా సింగరేణి వ్యవస్థని, సంస్థని బలోపేతం చేసుకునే కార్యక్రమం పోతా ఉన్నాం. పూర్తి స్థాయిలో సింగరేణిని విస్తరిస్తాం, ఇంకా కొత్త గనులు తీసుకుంటాం. భవిష్యత్తులో కేవలం బొగ్గే కాకుండా 100 సంవత్సరాలు పైబడి అనుభవం ఉన్నటువంటి సింగరేణి వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిటికల్ మినరల్స్ కానీ ఇంకా ఇతర మినరల్స్ ఎక్కడెక్కడైతే లాభదాయకంగా ఉంటాయో వాటన్నింటినీ స్టడీ చేయడం కోసం కన్సల్టేటివ్ కమిటీని కూడా అపాయింట్ చేశాం. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చర్చించి దీన్ని విస్తరించి, అంటే సింగరేణి కాలరీస్ ఇంకా కేవలం ఈ రాష్ట్రమే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా కంటిన్యూమే కాకుండా ప్రపంచంలో కూడా ఎక్కడైనా క్రిటికల్ మినరల్స్ ఈ దేశానికి ఉపయోగపడే పెద్ద ఎత్తున వాటిల్లో కూడా సింగరేణి పాల్గొనేట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నాం. భవిష్యత్తులో సింగరేణి ఈ తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద మైనింగ్ యాక్టివిటీ చేసే సంస్థగా ఎదుగుదల కోసం. అట్లాగే సింగరేణి కార్మికులు మొట్టమొదటిసారి దేశ చరిత్రలోనే కార్మికుడి యొక్క ఏదైనా పొరపాటున ప్రమాదం జరిగేదని సంభవిస్తే కోటి రూపాయలతో ఇన్సూరెన్స్ చేయించడం అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం కూడా తీసుకుంది. అట్లాగే ఉద్యోగంతో పాటు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఇచ్చింది. అంటే కార్మికుల రక్షణే సింగరేణికి ఫస్ట్ ప్రయారిటీ. ఆ రక్షణ తర్వాత మిగతా వ్యాపార విస్తరణ, మిగతా కార్యక్రమాలు చేపడతాం.
సార్, కొత్త మైన్స్.